బిల్వాటవీ మధ్యలసత్సరోజే సహస్రపత్రే సుఖసన్నివిష్టాం అష్టాపదాంభోరుహ పాణిపద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. అందరికీ శ్రావణమాస ప్రత్యేక శుభాకాంక్షలు. ఇవాటి నుండి శ్రావణ మాసం మనకు ప్రారంభమవుతుంది. వర్ష ఋతువు చక్కగా ఈ శ్రావణ మాసంలో అన్ని పండగలు వస్తూ ఉంటాయి. లక్ష్మీ అమ్మవారు ప్రధానంగా మన ఇంటికి వచ్చేటువంటి మాసం శ్రావణ మాసం. అందులో ఇవాళ ఆగస్టు ఐదవ తేదీ సోమవారంతో ఈ శ్రావణ మాసం ప్రారంభమై సెప్టెంబర్ రెండవ తేదీ సోమవారంతో మళ్ళీ ఈ శ్రావణ మాసం పూర్తవుతున్నటువంటి సందర్భంలో శ్రావణ సోమవారం నాడు ఈశ్వరుణ్ణి ప్రత్యేకంగా అర్చిస్తారు. సాధారణంగా కార్తీక సోమవారాలను మనం ఎంత అద్భుతంగా అభిషేకం చేస్తామో, ఉపవాసాలుంటామో, శంకరుణ్ణి ఆరాధన చేస్తామో, అట్లాగే చాలా ప్రాంతాల్లో శ్రావణ మాసంలో సోమవారం నాడు ఉపవసించి పరమేశ్వరుణ్ణి అర్చించేటువంటి పరమ ప్రీతికరమైనటువంటి ఈశ్వరుడికి పరమ ప్రీతికరమైనటువంటి రోజు సోమవారం. అటువంటి శ్రావణ సోమవారంతో ఈ శ్రావణ మాసం ప్రారంభం కావడం ఒక విశేషం. అలాగే శ్రావణ మంగళవారాలకి చాలా విశిష్టత ఉంది. ఎందుకంటే మంగళగౌరీ వ్రతాన్ని మంగళవారం నాడు, ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళవారం నాడే ఆచరిస్తారు. అటువంటి ప్రతి మంగళవారం నాడు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే అని చెప్పి ఆ సర్వమంగళాదేవి అయినటువంటి పార్వతీ అమ్మవారిని ఆరాధించేటువంటి మాసంగా, అలాగే నాగ చతుర్థితో కూడినటువంటి మాసంగా, గరుడ పంచమితో కూడినటువంటి మాసంగా, ఆ తర్వాత పూర్ణిమకు ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతాన్ని మనం ఆచరిస్తూ ఉంటాం.
శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే.
వరాలను ఇచ్చేటువంటి తల్లి అష్టలక్ష్మీ స్వరూపిణి అయినటువంటి జగన్మాతను విశేషంగా ఈ శ్రావణ మాసంలో ఆరాధన చేస్తూ ఉంటాం. పూర్ణిమకు ముందు పూర్ణిమకు ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేయాలి. మిగతా శుక్రవారాల్లో కూడా లక్ష్మీ అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు చేస్తాం. శ్రావణ పూర్ణిమ నాడు రక్షాబంధనంగా, అలాగే సోదర సోదరీమణుల యొక్క సోదరీ సోదరమణుల యొక్క అనుబంధానికి గుర్తుగా ఈ రక్షాబంధన్ని మనం ఆచరిస్తూ ఉంటాం. అలాగే జంధ్యాల పూర్ణిమగా ఈ శ్రావణ పూర్ణిమను పిలుస్తారు. హయగ్రీవ స్వామి జయంతిగా మనం ఆరాధన చేస్తాం. ఈ జంధ్యాల పూర్ణిమ నాడు యజ్ఞోపవీతాన్ని, కొత్త యజ్ఞోపవీతాన్ని ధరించేటువంటి సంప్రదాయం కూడా ఉంది. ఆ తర్వాత మనకు ఈ శ్రావణ మాసంలో విశేషంగా శ్రీకృష్ణ జన్మాష్టమి, కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోప కుమారాయ గోవిందాయ నమో నమః. అటువంటి ఆ నల్లనైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మని ఆరాధించేటువంటి రోజుగా శ్రీకృష్ణ జన్మాష్టమిని మనం జరుపుకుంటూ ఉన్నాం ఈ శ్రావణ మాసంలో, ఈ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో. ఇంకొక గొప్ప విశేషం ఏమిటంటే ఈ శ్రావణ మాసం నుండి శుభముహూర్తాలన్నీ కూడా ప్రారంభమవుతున్నాయి. వివాహాదులు కానివ్వండి, ఉపనయనా ఉపనయనాదులు కానివ్వండి, గృహప్రవేశాదులు కానివ్వండి, చాలా మంది సత్యనారాయణ స్వామి వ్రతాలు, కొత్త నూతన వ్యాపార ఆరంభాలు, అలాగే అనేకమైనటువంటి పూజలను ప్రారంభం చేసేటువంటి మాసంగా ఈ శ్రావణ మాసం చాలా గొప్పదైనటువంటి మాసం. ప్రధానంగా లక్ష్మీ అమ్మవారిని మనం ఆరాధించుకునేటువంటి మాసం, కృష్ణ పరమాత్మని ఆరాధించుకునేటువంటి మాసం. ఏదైతే సోమవారంతో ఈ శ్రావణ మాసం ప్రారంభమైందో మళ్ళా సెప్టెంబర్ నెల రెండవ తేదీ నాడు సోమవారంతోనే శ్రావణ మాసం పూర్తి కావడం అనేది చాలా విశేషమైనటువంటి అంశం. ఇటు శంకరుణ్ణి, అటు మంగళగౌరి అమ్మవారిని, ఒక పక్క వరలక్ష్మి అమ్మవారిని, అలాగే రక్షాబంధన్ని, దానితో పాటు శ్రీకృష్ణ జన్మాష్టమిని, వీటితో పాటు అనేకమైనటువంటి శుభముహూర్తాలు కలిగినటువంటి మంచి పనులకి ఇది ప్రారంభమైనటువంటి ఈ వర్ష ఋతువు దక్షిణాయనంలో ఈ క్రోధినామ సంవత్సరంలో మనం ఈ శ్రావణ మాసాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం. అందరికీ కూడా ఆ వరలక్ష్మి దేవత, శ్రావణ మాస అధిష్టాన దేవత అయినటువంటి ఆ అమ్మవారు అందరికీ సకల ఆయురారోగ్య ఐశ్వర్యాలను అనుగ్రహించాలని చెప్పి ప్రార్థిస్తూ సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
సుఖినో భవంతు, మంగళాని భవంతు.